నల్గొండలో పోలీసు రాజ్యం నడుస్తుందని mla jagadish reddy విమర్శించారు. పాలన ఇలానే కొనసాగితే తిరుగుబాటు తప్పదని ఆయన హెచ్చరించారు. అసలు మున్సిపాలిటీలో congress నాయకులకి ఏం పనని jagadish reddy మండిపడ్డారు. congress రహిత telangana కోసం నల్గొండ నుండే ఉద్యమం మొదలవుతుందని వార్నింగ్ ఇచ్చారు. మంగళవారం సూర్యాపేటలో జరిగిన mla jagadish reddy మీడియా సమావేశం నిర్వహించారు. ఇక్కడ పోలీస్ congress గూండాల రాజ్యం నడుస్తుంది. మంత్రి వెంకటరెడ్డి కేటీఆర్ ఫోబియా పట్టుకుంది. కేటీఆర్ ఫోటో గులాబీ రంగు చూసినా వెంకటరెడ్డికి భయమైపోతుంది. congress ఫ్లెక్సీలను వదిలి కావాలనే మున్సిపాలిటీ అధికారులు బీఆర్ఎస్ ఫ్లెక్సీలు చించేశారు. మంత్రి వెంకటరెడ్డి సోయిలో లేకుండా ఇచ్చిన ఆదేశాలను అధికారులు అమలు చేస్తున్నారు. వెంకటరెడ్డి మాటలు విని డ్యూటీ చేస్తే ఇబ్బందులు తప్పవు. భూపాల్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు. గ్రామ సభల్లో congress నిజస్వరూపం బయటపడుతుంది. congress నాయకులు చెప్పినట్లుగా లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. జాబితాలో అర్హుల పేరు లేకపోవడంతో ప్రజలు తిరగబడుతున్నారని jagadish reddy స్పష్టం చేశారు. ఇక నల్గొండ మున్సిపాలిటీ వద్ద బీఆర్ఎస్ congress నాయకుల మధ్య చోటు చేసుకున్న వాగ్వాదం కాస్త తీవ్ర ఉద్రిక్తతలు దారితీసింది. మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కార్యకర్తల బైఠాయించడంతో మున్సిపల్ కార్యాలయంలోకి ఎలా వస్తారంటూ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మండిపడ్డారు. అదే క్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలపైకి దూసుకువెళ్లేందుకు బుర్రి శ్రీనివాస్ రెడ్డి congress కార్యకర్తలు యత్నించారు. అయితే దీన్ని పోలీసులు అడ్డుకోవటమే కాకుండా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు.